హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Ape passanger auto తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి, వివరాలన్నీ తెలుసుకున్నాకే ఫోన్ చేయండి. ఈ బండి వచ్చి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది ఈ బండి. దీనికి ఫుల్ పెయింట్ వేయించారు. అలాగే సీట్లు, సీలింగ్ అన్నీ కొత్త వేయించారు. టైర్లు అయితే 3 సీల్ టైర్లు. బండి అయితే కొత్త బండిలా ఉంటుంది. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ వేయించారు. దీనికి 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, 2 సంవత్సరాలు ఎఫ్సీ ఉంది. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. పేపర్లు అన్నీ క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్తున్నాడు. ఇది 2017 మోడల్. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 1,70,000 చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను. ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి బండి చూసుకుని తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే వాన్ నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఎలాంటి వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.